పెద్దలు, మాజీ మంత్రివర్యులు, ప్రస్తుత మన శాసనసభ్యులైనటువంటి సుదర్శన్ రెడ్డి గారి డెబ్బై నాలుగవ జన్మదిన సందర్భంగా బోధన్ నియోజకవర్గ స్థాయిలో ఎక్కడి ఎక్కడ గ్రామాలలో జన్మదిన వేడుకలు జరుపుకుంటా ఉన్నారు. ఈ సందర్భంగా బోధన్ పట్టణంలో అంబేద్కర్ చౌరాస్తాలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో బోధన్ కాంగ్రెస్లో ఉన్న యువకులందరూ రక్తదానానికి ముందుకొస్తా ఉన్నారు. ఇటువంటి కార్యక్రమాలు గత పదహారు సంవత్సరాల నుంచి కూడా సుదర్శన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా మేమందరం కూడా రక్తదాన కార్యక్రమాలను నిర్వహించడం జరిగింది. ఇప్పుడు మా యువజన నాయకుడు, మాజీ ఇప్పుడు ప్రస్తుత బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడైన నరేందర్ రెడ్డి గారు పదహారవసారి ప్రతి పుట్టినరోజుకి ఇచ్చుకుంటూ ఈసారి పదహారవసారి రక్తదానం చేస్తూ ఉన్నారు. కాబట్టి వారికి ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇదే రోజు హాస్పిటల్లో పండ్ల పంపిణీ కార్యక్రమము మరియు అంబేద్కర్ చౌరస్తాలో అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహిస్తున్నాం బోధన్ నియోజకవర్గంలో. కాబట్టి ఈ సందర్భంగా ప్రతి ఒక్కరూ ఆనందోత్సవాలు వేళలా సుఖశాంతులతో ఉండాలని.